ప్రకాశం జిల్లాలో ఓ ప్రభుత్వ ఉద్యోగి ఘరానా మోసం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఓ చేత్తో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ మరో చేత్తో చిట్టీల వ్యాపారం చేస్తూ ఆఖరికి అందరినీ నిలువు దోపిడీ చేసి పరారైన ఘనుడి ఉదంతం ఆశ్చర్యానికి గురిచేసింది. గణితం బోధించే ఐతా కిషోర్ మంచితనమే మారుపేరుగా కలుపుకోలుతనమే పెట్టుబడి పెట్టి అందరికీ లెక్కలు మిగిల్చి పారిపోయాడు. ప్రకాశం జిల్లా బెస్తవారిపేటలో సుమారు 6,70,00,000 రూపాయల ఘరానా మోసం చేశాడు. ప్రకాశం జిల్లా బెస్తవారిపేటకు చెందిన ఐతా కిషోర్ కుమార్ కొత్త మల్లాపురం ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నారు. ఇతడికి బెస్తవారిపేట చుట్టుపక్కల ప్రాంతాలతో మంచి పరిచయాలున్నాయి. స్వతహాగా కిషోర్ లెక్కల టీచర్ కావడంతో అందరిలో నమ్మకంగా ఉంటూ వచ్చాడు. ఈ నమ్మకాన్నే తన వ్యాపారాలకు పెట్టుబడిగా పెట్టించాడు. గౌరవప్రదమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉండడం కిషోర్కు కలిసి వచ్చిన మరో అంశం. టీచర్ వృత్తిలో ఉంటూ అక్రమ లాభార్జనే ధ్యేయంగా తోటి ఉపాధ్యాయులను, ప్రజలను మోసం చేసే మార్గాన్ని ఎంచుకున్నాడు. నమ్మకంగా ఉండి చిట్టీపాటల నిర్వహణతో పాటు అప్పులు తీసుకుని మోసం చేశాడు. ఈ లెక్కల మాస్టర్ రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేశాడు. అయితే తనకు వచ్చే జీతంతో సరిపెట్టుకోకుండా అత్యాశతోటి ఉపాధ్యాయులతో తాను నమ్మిన వారిని కూడా నట్టేట ముంచేసి అందిన కాడికి దోచుకుని పరారయ్యాడు. చిట్టిపాటలు, ప్లాట్ల వ్యాపారం పేరిట ఉపాధ్యాయులను, వ్యాపారులను మోసం చేశాడు. కొంతకాలంగా మెడికల్ లీవ్ తీసుకున్నాడు. భార్యా పిల్లలతో ఏడాది క్రితం పరారయ్యాడు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అప్పటి నుంచి బెస్తవారిపేట పోలీసులు కిషోర్ కోసం గాలిస్తున్నారు. ఆగస్టు 8న హైదరాబాద్లో ఉన్న ఐతా కిషోర్ కుమార్ను పోలీసులు అదుపులోకి తీసుకుని బెస్తవారిపేట పోలీస్ స్టేషన్కు తరలించి రిమాండ్ విధించారు. దాదాపు 6,70,00,000 రూపాయలు చిట్టిపాటలతో పాటు పలువురు వద్ద అప్పు తీసుకుని మోసం చేసి పరారైనట్లు పోలీసుల విచారణలో తేలింది.
నేను ఇక్కడ పనిచేసేటప్పుడు లాస్ట్ ఇయర్ నాకు పిఎఫ్ లోన్ వచ్చింది. పిఎఫ్ లోన్ వచ్చినప్పుడు ఐతా కిషోర్ అనేటువంటి మ్యాథ్స్ టీచరు ఇక్కడ బేస్తవారపేట మండలంలో 28 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. అతను పిఎఫ్ లోన్ వచ్చిన తర్వాత నా దగ్గరకు వచ్చి డబ్బులు అవసరం ఉంది నాకు ఇస్తానంటే, నేను పిఎఫ్ లోన్లు మా అబ్బాయి కోసం లోన్ కోసం ఎండి అవుతున్నాడు. మా అబ్బాయి ఎండి అవ్వడం వల్ల అతని ఫీజు కోసం సంవత్సరానికి నేను 10 లక్షలు ఫీజు కట్టాలి. అందువల్ల పిఎఫ్ లోన్ నేను పెట్టిన వల్ల పిఎఫ్ డబ్బులు రాగానే అతను నా దగ్గరకు వచ్చి నీకు టైం ఉంది కదా అంటే, నేను ఫస్ట్ ఇయర్ ఫీజు కోసం పెట్టాను. ఆ పిఎఫ్ లోన్ లేట్గా రావడం వల్ల ఆ డబ్బులు నా కాడనే ఉన్నాయి. ఎందుకంటే సెకండ్ ఇయర్ ఫీజు కోసం పెట్టాను. ఆ లోపల సెకండ్ ఇయర్ ఫీజు కోసం ఉంచినప్పుడు 6 నెలలు నీ దగ్గర ఉండి వేస్ట్ అవుతాయి కదా, ఆ డబ్బులు నాకు ఇవ్వు, నేను వడ్డీ ఇస్తానన్నాడు. సరే, మనం కూడా 6 నెలలు ఇంట్లో ఉండడం ఎందుకు, ఇంట్రెస్ట్ బ్యాంకులో పెడితే ఇంట్రెస్ట్ వస్తుంది, దానికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇంట్లో పెట్టుకొని ఉన్నాను. అతను ఇస్తే ఏదో మనకు 1 లక్ష ఏదో వస్తుంది కదా అన్న ఉద్దేశంతో అతనికి ఇవ్వడం జరిగింది. నమ్మకంగా మ్యాథ్స్ టీచర్ 28 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తూ ఇక్కడే ఉన్నాడు కాబట్టి మనకేదో వడ్డీ వస్తుందని ఇచ్చాము. తర్వాత నేను ఇచ్చింది అతను వెళ్ళిపోయే ముందు 6 నెలల ముందే నేను డబ్బులు ఇచ్చింది. తర్వాత మేము అడుగుతున్నా జనవరి ఆఖరిగా ఇస్తా అని చెప్పారు డబ్బులు. జనవరి ఆఖరి 24వ తారీఖు నుంచి అతను సెల్ ఆఫ్ స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది.
మేము ఎంక్వైరీ చేయగా అతను ఊరు విడిచి వెళ్ళినట్లుగా తెలిసింది. ఇంటికి పోయి చూస్తే అతనికి తాళం వేయడం జరిగింది. తర్వాత మేము ఎంత ఎత్తులాడినా కానీ మళ్ళీ స్కూల్ ఎంక్వైరీ అన్ని చేయగా అక్కడ మెడికల్ లీవ్ పెట్టినాడని చెప్పారు. తర్వాత ఒక నెల 6 నెలలు ఉన్నారు, ఇప్పుడు 8 నెలలు అయింది. కానీ అతను ఆచూకీ తెలియలేదు. మేము పై అధికారులకు కూడా తెలియజేశాము, ఇలా మాకు అన్యాయం జరిగిందని చెప్పి. ఎస్పీ జిల్లా ఎస్పీ గారి దగ్గర స్పందన కార్యక్రమంలో కూడా పాల్గొన్న ఒక 5-6 మంది టీచర్లను పోయి చేయడం జరిగింది. వాళ్ళు బేస్తవారపేట ఎస్ఐ గారిని కలవమన్నారు. బేస్తవారపేట ఎస్ఐ గారిని కలిశాము. బేస్తవారపేట ఎస్ఐ గారు మార్చి నెలలో కేసు ఫైల్ చేయడం జరిగింది. 420 యాక్ట్ కింద, 76 చిట్ ఫండ్ యాక్ట్ కింద చేయడం జరిగింది. కానీ మొన్న ఆగస్ట్ నెలలో దాని మీద ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పి ఆగస్ట్ నెలలో అతను పట్టుకురావడం జరిగింది. అతను ఎంక్వైరీ చేస్తున్నాము, మీకు ఏదో అమౌంట్ ఇప్పిస్తాం అది అన్నారు. మళ్ళా స్టేషన్ బెయిల్ తీసుకొని రిమాండ్ విధించినాము. స్టేషన్ బెయిల్ తీసుకొని అతను వెళ్ళిపోయినాడని చెప్పారు. మరలా ఇప్పుడు అతను వేరే వాళ్ళకు కూడా ఉన్నటువంటి ఆస్తులు రాసిస్తున్నాడు. మరి మాకు ఎటువంటి న్యాయం చేకూరలేదు. డిపార్ట్మెంటల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరంగా కూడా అతను ఇప్పుడు 8 నెలలు అయినప్పటికీ బయట తిరుగుతున్నాడు. మెడికల్ లీవ్ పెట్టినా అన్నారు, మెడికల్ లీవ్ లేదు. ఇప్పుడు ఖమ్మం బేస్తవారపేట పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నటువంటి ఆస్తులు వేరే వాళ్ళకు రాసిస్తూ మమ్మల్ని తీవ్ర మానసిక క్షోభకు గురి చేశారు. మా అందరి టీచర్లు దాదాపు 28 మంది 30 మంది దాకా ఉన్నాము.
దీంతో ఈ లెక్కల మాస్టార్ను పోలీసులు రిమాండ్కు పంపారు. అయితే అనంతరం బెయిల్పై తిరిగి బయటకు వచ్చి హైదరాబాద్ వెళ్లిపోవడం కొసమెరుపు. ఈ మాస్టార్కు అప్పులు ఇచ్చిన వారిలో సహచర ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. కొంతమంది టీచర్లు తమ పీఎఫ్ అకౌంట్ నుంచి డబ్బులు తీసుకుని మరీ ఇతనికి అప్పిచ్చారు. ఇప్పుడు పిల్లలకు ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నామని సదరు టీచర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎంపీపీఎస్ గంటాపురంలో పనిచేస్తున్నా. అతను నాకు పరిచయం అయిండు. పరిచయం అయిన తర్వాత చీటీ పాట ఏమన్నాడు, ఏమన్నప్పుడు వేసింది సార్, నెలకు 50,000 సార్ వేస్తా. అట్లా వేస్తా ఉన్నప్పుడు మొత్తం కంతులన్నీ కట్టించుకున్నాడు సార్. కంతులన్నీ కట్టించుకున్న తర్వాత 20 నెలల కంతులు అయిపోయింది. 20 నెలల కంతులు అయిపోయిన తర్వాత అమౌంట్ ఏమంటే ఇదిగో ఇస్తా, రేపు ఇస్తా, ఎల్లుండి ఇస్తా, ఎల్లుండి ఈ రోజు ఇస్తా అంటా ఉన్నాడు. అట్లా 3-4 నెలలు గడిపింది సార్. గడిపిన తర్వాత ఆయన తీరా పోయి ఇంటికి పోయి అడిగితే లేదు, ముసుగు ఇప్పిస్తాము, మేము ఈ స్కూల్లో పనిచేస్తాం సార్. అతను కానీ కేరళ మొన్న ట్రాన్స్ఫర్ నుండి వచ్చింది మా దగ్గరికి. వచ్చిన తర్వాత ఇదిగో ఈ అమౌంట్ అయిపోయింది కదా, 20 నెలలు అయిపోయింది కదా, ఈ అమౌంట్ ఏమంటే ఒక నెల ఆగు ఇస్తాను, ఒక ఇబ్బంది ఉంది అన్నాడు. తర్వాత ఒక నెల ఇబ్బంది ఉన్నది అట్లా అనేది ఈ మధ్య కాలంలో అట్లా అట్లా టైం గడిపి చేసేసరికి అతనికి ఇంకా ఒత్తిడి ఎక్కువైనట్టుందేమో, ఈ స్కూల్ నుంచి ఎస్కేప్ వెళ్ళిపోయింది సార్. ఫ్యామిలీ నైట్ నైట్ రాత్రి రాత్రి మెడికల్ మా భార్యకు బాగాలేదని, మాకు బాగలేదు మా భార్యకు చెన్నై తీసుకుపోతున్నానని ఒక మెడికల్ రిపోర్ట్ ఇచ్చి వెళ్ళిపోయింది సార్.
మోక్షగుండం పనిచేస్తున్నాను.
కిషోర్ యొక్క బాధితుడిని నేను కూడా ఒకరిని. నా దగ్గర 5,50,000 రూపాయలు చీటిపాట ద్వారా మరి కొంత డబ్బుని అనేది కాష్ ద్వారా తీసుకున్నాడు. అదే ఈ డబ్బును అనేది నేను మా పిల్లవాడు అమెరికాలో చదువుతున్నాడు, పెద్ద మొత్తంలో ఫీజు కట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఆ పాటలు వేయడం అనేది జరిగింది. ఒక 7 నెలల నుంచి 8 నెలల నుంచి ఈరోజు ఇస్తాను రేపు ఇస్తాను అని చెప్పేసి అని పోస్ట్ పోన్మెంట్ చేసుకుంటూ ఇంతవరకు కూడా అంటే డిసెంబర్ వరకు కూడా ఇవ్వలేదు. డిసెంబర్లో ఇస్తాను సార్ అని చెప్పేసి అని జనవరి 26వ తారీఖున చక్కగా వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అతని యొక్క ఆచూకీ అనేటువంటిది ఏమీ దొరకలేదు. ఇటీవల వచ్చేసి పోలీస్ స్టేషన్లో అతన్ని తీసుకురావడం జరిగింది. అందరు అమౌంట్లు ఎంత ఎంత ఏంటి అనేసి అంత కలెక్ట్ చేసేసి మొత్తం అమౌంట్ అంతా కూడా ఒక లిస్ట్ రాయడం అనేది జరిగింది. దగ్గర దగ్గర 6,70,00,000 రూపాయలకు తీసుకొని అందరి దగ్గర ఎగేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. తర్వాత పోలీస్ స్టేషన్లో కండిషన్ బెయిల్ ఇచ్చినారని చెప్పి తెలిసింది. అయితే అతను ఎక్కడికి వెళ్ళాడు అనేది ఏమీ తెలియదు. ఇప్పటికీ అతని ఆచూకీ అనేటువంటిది లేదు. ఖమ్మంలో ఉండాలని, తర్వాత వచ్చేసి హైదరాబాద్లో ఉన్నాడని, ఈ రోజు ఇస్తాడు రేపు ఇస్తాడు అని చెప్పేసి కలబొల్లి మాటలతో అలానే చేస్తున్నారు. మేము ఎన్నిసార్లు అయినా కానీ మేము అతను వస్తాడు ఇస్తాడు అనేటువంటి ఉద్దేశంతో మేము ఆశగా ఎదురు చూస్తున్నాము. మా పిల్లవాడి యొక్క చదువుల కోసం అని చెప్పేసి ఎంతో ఆశపడి మేము వేసుకుంటే మా ఆశలంతా కూడా అడియాసలు చేసేసాడు.